ॐ महालक्ष्म्यै नमो नमः। ॐ।
Hi friends, welcome back to my channel A D Brothers Vlogs. So అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. సో మనది డే సెవెన్, డే సెవెన్కి వచ్చేసి కుంకుమ పూజ జరుగుతుంది. సో చాలా బాగా జరిగింది, చాలామంది అయితే అటెండ్ అయ్యారు. సో నేనైతే కూర్చోలేదు, నాకు చిన్న బాబు కాబట్టి సో అందుకని వీలు కాలేదు. సో వీడియో మాత్రం స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, చాలా బాగుంటుంది. సో కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో మార్నింగ్ అయితే పూజ కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. సో పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత సో ఈవినింగ్ పూజకైతే మేము మళ్ళీ అటెండ్ అయినాం. సో హారతి పాట పాడుతుంది అమ్మ.
లక్ష్మి సౌభాగ్యమిచ్చే సౌభాగ్యలక్ష్మి, సంతానమిచ్చే సంతానలక్ష్మి, వైభోగమిచ్చే వైభవలక్ష్మి.
సో చాలా బాగా పాడింది. సో చూడండి.
పాలాభిషేకం దేవికి, పంచామృతము దేవికి, పసుపు కుంకుమ దేవికి, పుష్పాభిషేకం దేవికి, కన్నుల పండుగ.
సో పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత సో ఈవినింగ్ టైం పిల్లలకైతే గేమ్స్ పెట్టారు, కుర్చీ పరుగు అయితే పెట్టారు. సో అందులో మా బాబు కూడా పార్టిసిపేట్ చేసింది చూడండి. వాళ్ళు అలా ఆడుతుంటే మా చిన్నప్పుడు మెమొరీస్ అయితే గుర్తుకొచ్చేసినాయి. సో చాలా బాగా ఆడిరు. సో మా బాబు అయితే ఫిఫ్త్ రౌండ్కి అవుట్ అయిపోయిండు. సో చూడండి. సో రేపటి వీడియో ఇంకా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఫ్రెండ్స్. సో తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you for watching video.
First, second, third prizes. So ముగ్గురు అయితే విన్ అయిపోయారు. సో తర్వాతనైతే గర్ల్స్కి పెట్టారు. గర్ల్స్ తక్కువ మంది ఉన్నారు. సో అక్కడ మా చిన్న బాబు అయితే సాంగ్స్ పెట్టుతాండు, చాలా అంటే చాలా డ్యాన్స్ చేసుకుంటూ ఆడుకుంటాండు. సో ఫైనల్గా గేమ్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత సో మేమైతే ఇంటికి వచ్చేసినాం. సో ఆ డే మార్నింగ్ వచ్చేసి మేము మా బాబు వాళ్ళ స్కూల్కి అయితే వెళ్ళిన నేను ప్రసాదం తీసుకొని. So thank you for watching video friends.